ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 16వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 16వ అధ్యాయం. గత దినం వరకు 15వ వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. గత దినం 16వ వచనం నుంచి మనం ధ్యానం చేసుకున్నాం. 16వ వచనం చదువుదాం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. అపరంజి వెండి కంటే కూడా జ్ఞానము తెలివిని మనం సంపాదించుకుంటే అది మనకు మేలు చేస్తుంది అంటున్నాడు. వెండి బంగారములు నశించిపోతాయి, అవి ఎంత సంపాదించినా అంతా వ్యర్థమే. క్రీస్తును సంపాదించుకొనుట మనకెంతో శ్రేష్టం. క్రీస్తును సంపాదించుకోవడం ఎంతో శ్రేష్టం. ఎందుకంటే కొలసీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం ప్రకారం బుద్ధి జ్ఞానము సర్వసంపదలు క్రీస్తునందు గుప్తములై ఉన్నవి అంటారు. కాబట్టి మనం యేసుక్రీస్తును సంపాదించుకుంటే మనం నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానాన్ని కలిగి ఉంటాం. దేవునితో సమాధానం కలిగి ఉంటాం. వెండి బంగారముల కంటే దేవుని వాక్యము ఎంతో విలువైనది. దేవుని వాక్యంలోనే తెలివి కలదు. కీర్తనకారుడు 19వ కీర్తన 9-10 వచనాలు చదివితే, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును అంటాడు. కాబట్టి వెండి బంగారముల కంటే కోరదగినవి దేవుని యొక్క వాక్యం. 119వ కీర్తనలో కూడా మనం చదువుతాం. 119వ కీర్తన 72వ వచనాన్ని చూస్తే, 72వ వచనం, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు అంటాడు. ఇంకా 127వ వచనాన్ని మనం చదివితే, 127, బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి అంటాడు. 130 వచనం చదివితే, నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును అంటాడు. కాబట్టి వెండి బంగారముల కంటే మనం కోరదగినవి ఏంటంటే దేవుని యొక్క వాక్యం, యేసుక్రీస్తును మనం కోరుకోవాలి. అప్పుడే మనం తెలివిని, జ్ఞానాన్ని మన సొంతం చేసుకోగలం. ఇంకా మన భాగంలోకి వస్తే 17వ వచనం, చెడుతనము విడిచి నడుచుటే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవర్తనను కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను. చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము అంటున్నాడు. కాబట్టి యథార్థవంతులైనటువంటి మనం చెడుతనాన్ని విడిచి నడవాలి. అప్పుడు మన మార్గం రాజమార్గంలాగా ఉంటుంది. మన ప్రవర్తనను కనిపెట్టుకుని ఉండాలి. అప్పుడే మనం మన ప్రాణాన్ని కాపాడుకుంటాం. కాబట్టి చెడుతనాన్ని విడిచిపెట్టుట అది రాజమార్గం లాంటిది. రాజమార్గంలో ఏ విధమైన ఆటంకాలు ఉండవు. రాజమార్గంలో ఇబ్బందులు ఉండవు. అది సరళంగా ఉంటుంది. అలాగే చెడుతనాన్ని మనం విడిచిపెట్టి నడిస్తే అది మనకు ఒక రాజమార్గంలాగా ఉంటుంది. కాబట్టి చెడుతనాన్ని విడిచిపెట్టి నడవాలి. యోహాను మొదటి పత్రికలో అంటాడు యోహాను గారు, యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం చదివితే, దేవుని మూలముగా పుట్టినవాడెవడు పాపము చేయడని ఎరుగుదుము, దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకును గనుక దుష్టుడు వాణ్ణి ముట్టడు. ఎప్పుడైతే మనం చెడుతనాన్ని విడిచి నడుస్తామో మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాం. దుష్టుడు మనల్ని ముట్టి మనల్ని నాశనం చేసే అవకాశం వాడికి ఉండదు. ఇంకా మన భాగంలోకి వస్తే 18వ వచనంలో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అంటారు. నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది, గర్వంగా నడుస్తున్నాము అంటే మనకు ముందు నాశనమున్నది అని అర్థం. అహంకారముతో విర్రవీగుతున్నాము అంటే మనం పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాము అని అర్థం. గొల్యాతు గర్వించి నాశనమయ్యాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం చూస్తే గొల్యాతు విర్రవీగాడు. 8వ వచనం నుంచి చూస్తే, అతడు నిలిచి ఇశ్రాయేలుల దండువారిని పిలిచి, యుద్ధ పంక్తులు తీర్చుటకై మీరెందుకు బయలుదేరి వచ్చితిరి? నేను ఫిలిష్తీయుడను కానా? మీరు సౌలుకు దాసులు కారా? మీ పక్షముగా ఒకరిని ఏర్పరచుకుని అతనిని నా యొద్దకు పంపుడి. అతడు నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసులు మగుదు. నేను అతనిని జయించి చంపిన ఎడల మీరు మాకు దాసులై మాకు దాస్యము చేయుదురు. ఈ దినమున నేను ఇశ్రాయేలుల సైన్యమును తిరస్కరించుచున్నాను. ఒకరిని నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడుదుమని ఆ ఫిలిష్తీయుడు చెప్పుచూ వచ్చెను. సౌలును ఇశ్రాయేలులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు వినినప్పుడు బహుభీతులైరి. 41వ వచనం నుంచి చూస్తే, 41వ వచనం నుంచి, ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపసి అయి ఉండుట చూచి అతనిని తృణీకరించాను. ఫిలిష్తీయుడు, కర్ర తీసుకుని నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరట దావీదును శపించి, నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకు ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదు, నీవు కత్తిను ఈటెను బల్లెమును ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలుల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. గొల్యాతు గర్వించాడు. గర్వించి నాశనమైపోయాడు. ఉజ్జియా అనేటువంటి రాజు, యూదా రాజు, మనస్సున గర్వించి కుష్ఠిరోగయ్యాడు. ఉజ్జియా దేవాలయంలోనికి వెళ్ళకూడదు, యాజకులు మాత్రమే వెళ్ళాలి, యాజకులు మాత్రమే ధూపం వేయాలి. కానీ ఉజ్జియా, నేను రాజును కదా, నేనేది చేసినా చెల్లుతుంది, నన్ను అడిగేవాడెవడు, నన్ను అడ్డగించేవాడెవడు అని తాను మనసును గర్వించి యాజకులు వేయాల్సిన ధూపవేదిక పట్టుకుని ధూపం వేయడానికి దేవాలయంలోనికి ప్రవేశించాడు. అందుకే వాడికి కుష్ఠరోగం వచ్చింది. జీవితకాలం అంతా కుష్ఠరోగంతోనే బాధపడ్డాడు.
హిజ్కియా కూడా గర్వించాడు ఒక దినాన. ఒకప్పుడు తనకి దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. 15 సంవత్సరాల ఆయుష్ పొందుకున్న తర్వాత హిజ్కియా గర్వించి దేవుని కోపానికి గురయ్యాడు. కానీ తను తాను తగ్గించుకున్నందున, తను తాను తగ్గించుకుని ప్రభు దగ్గర క్షమాపణ అడిగినందున దీవించబడ్డాడు. కాబట్టి మనం గర్వంగా, అహంకారంగా మనం ఎప్పుడూ ప్రవర్తించకూడదు. మనం ఎంత ఉన్నత స్థితిలోకి ఎదిగినా మనం దీనత్వాన్ని ప్రదర్శించాలి. దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృప చూపిస్తాడు. గర్వంగా నటించు వారిని ఆయన అణచడానికి శక్తుడు. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. అందుకే మన భాగంలో 19వ వచనం చదివితే, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు అంటాడు. కాబట్టి గర్విష్ఠులతో కలిసి ఉండడం, గర్విష్ఠులతో గొప్పవారుగా ఉండడం కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయడం మనకు మేలు. ఎందుకంటే దేవుడు అణకువ గలవారితోనే ఉంటాడు. అణకువ గలవారినే చివరకు హెచ్చిస్తాడు, దీవిస్తాడు. గర్విష్ఠులను శిక్షిస్తాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 20 వచనం, ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించేవాడు ధన్యుడు అంటాడు. ఉపదేశానికి చెవి యొగ్గాలి. ఉపదేశానికి ఎప్పుడైతే చెవి ఎగ్గుతామో మనకు మేలు జరుగుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 21వ వచనంలో, జ్ఞానహృదయుడు వివేకి అనబడును, రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువవును అంటాడు. జ్ఞానహృదయుడు వివేకి అనబడును, రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువ అవుతుంది. అందుకే 23వ వచనం చూస్తే, జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపచేయును అంటాడు. కాబట్టి జ్ఞాన హృదయము కలిగి ఉండాలి, హృదయమందు జ్ఞానం ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 22వ వచనంలో, తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఓట, మూడులకు వారి మూఢత్వమే శిక్ష. తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఓట. కాబట్టి మనం తెలివి కలిగి ఉండాలి. తెలివి లేకుండా ఉండడం మంచిది కాదు అంటాడు. మూడులకు శిక్ష ఏంటంటే వాడి మూఢత్వమే.
కాబట్టి మన హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరతాయి. కాబట్టి మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. ఎల్లప్పుడూ మన హృదయాల్ని దైవ జ్ఞానంతో నింపుకోవడం వల్ల మనం తృప్తిగా ఉండగలం. అనేకులను వాక్యముతో మనం నింపగలం. అనేకులను మన వాక్యంతో నింపగలం. ఇంకా 24వ వచనం మనం చదివితే, ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యమైనవి అంటాడు. ఏ మాటలు? ఇంపైన మాటలు. ఎలాంటివట? తేనెపట్టు లాంటివి. అవి ప్రాణానికి మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యమైనవి అంటాడు. ఇంపైన మాటలు. 15వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే 15:26, దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. మన హృదయంలో దురాలోచనలు ఉండకూడదు. దురాలోచనలు ఉంటే చెడు మాటలు మన జీవితంలోంచి బయటకు వస్తాయి. 24వ అధ్యాయాన్ని మనం చదివితే 24వ అధ్యాయం 13, 14 వచనాలు, నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుక తీపియే కదా, నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకో. అది నీకు దొరికితే ముందుకు నీకు మంచి గతి కలుగుతుంది, నీ ఆశ భంగము కానేరదు అంటాడు. కాబట్టి రుచిగల మాటలు, ఇంపైన మాటలు తేనెపట్టు లాంటివి. మత్తయి సువార్త 13:34లో మనం చదువుతాం. మత్తయి సువార్త 13:34లో, నేను నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించేదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు మీకు తెలియజేస్తానంటారు ప్రభు. కాబట్టి మనం ఇంపైన మాటలు పలకాలి. ఇంకా 25వ వచనం మనం చదివితే, ఒకని మార్గం వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. 14వ అధ్యాయం 12వ వచనంలో దీనిని గూర్చి మనం ధ్యానం చేసుకున్నాం. ఇంకా 26వ వచనం నుంచి మనం చదివితే, 26వ వచనం, కష్టము చేయి వాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును, వాని కడుపు వారిని తొందర పెట్టును అంటాడు. ఆకలిగా ఉన్నవాడు కష్టపడేటువంటి వాడు, వాడి ఆకలి వాడి కొరకు వాని చేత కష్టాన్ని చేయిస్తుంది, వాడిని తొందరపడుతుంది.
ఇంకా 27వ వచనం మనం చదివితే, పనికి మాలిన వాడు కీడు త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టుండును అంటాడు. పనికి మాలిన వాడు ఏం చేస్తాడు? కీడును త్రవ్వి పైకెత్తుతాడు, వాడి పెదవుల మీద అగ్ని మండుచున్నట్టుంటుంది అంటాడు. నాలుక అగ్నియే అంటాడు యాకోబు గారు 3వ అధ్యాయం 6వ వచనంలో. నాలుక అగ్నియే. కాబట్టి నాలుక ప్రకృతి చక్రానికి చిచ్చుపడద్దు. అన్నిటినీ సాధుపరచవచ్చు కానీ నాలుకను సాధుపరచనేరము, సాధుపరచలేము అంటారు. అది ప్రకృతి చక్రానికే చిచ్చు పెడుతుంది అంటాడు. కాబట్టి పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తుతాడు. ఇంకా 28వ వచనంలో మూర్ఖుడు కలహాన్ని పుట్టిస్తాడు, కొండెగాడు మిత్రభేదం చేస్తాడు. మూర్ఖులు కలహాన్ని పుట్టిస్తారు, కొండిగాడు మిత్రభేదం చేస్తాడు. కాబట్టి మూర్ఖుల్లాగా కలహాలకు మనమే కారణంగా ఉండకూడదు. కొన్నిసార్లు కొన్ని కలహాలకు మనమే కారణం అవుతాం, మిత్రభేదం చేస్తాం. ఎదుటి వాళ్ళ హృదయాల్లో చెడుగును నింపి ఐక్యతను చెడగొడతా ఉంటాం. మనం ఎప్పుడూ అలా ఉండకూడదు. ఇంకా 29వ వచనంలో బలాత్కారి తన పొరుగు వారిని లాలన చేస్తాడు, కాని మార్గంలో వాడిని నడిపిస్తాడు. బలాత్కారి దోచుకునేవాడు, ఇతరులను దోచుకునేవాడు తన పొరుగువానిని లాలన చేసి మంచి మాటలు చెప్పినట్టుగా చెప్పి కాని మార్గంలో నడిపిస్తాడు. ఇంకా 30 వచనంలో మనం చూస్తే, కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడును పుట్టిస్తాడు. 31వ వచనం మనం చదివితే, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం, అవి నీతి ప్రవర్తన కలవారికి ఉంటాయంటాడు. వృద్ధులకు తల నెరుచుట సహజమే. నీతి ప్రవర్తన గలవారికే అనే తేడా లేకుండా అందరికీ తల నెరుస్తుంది, సహజమే. అయితే ఇందులో మనం క్రీస్తును చూడగలం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 13, 14 వచనాల్లో చూస్తే, ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత తెల్లవిగా ఉన్నాయి అంటాడు.
ఇక్కడ కనబడుచున్నది యేసుక్రీస్తే. తెల్లని వెంట్రుకలు ఆయన యొక్క నిత్యత్వమును, ఆయన యొక్క పరిశుద్ధతను సూచించుతా ఉన్నాయి. నీతి ప్రవర్తన కలిగిన వాడు యేసుక్రీస్తే. నెరసిన వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలిన హిమ్మంత ధవళంగా ఉన్నాయి అంటాడు. ఈ తెల్లని వెంట్రుకలు యేసుక్రీస్తు యొక్క నిత్యత్వాన్ని, పరిశుద్ధతను సూచిస్తా ఉన్నాయి. నీతి ప్రవర్తన కలిగిన వాడు కూడా యేసుక్రీస్తే. మనుషులలో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని రోమపత్రిక 3:11 చదువుతాం. యేసుక్రీస్తు నీతిమంతుడు. ఆయన దేవుని నీతి, పాపులను నీతిమంతులుగా తీర్చువాడు. పాపులను నీతిమంతులుగా తీర్చువాడు. ఇంకా మనం చూస్తే 32వ వచనం, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అంట. దీర్ఘశాంతం ఉండాలంటే వాడికి సుబుద్ధి కావాలి. ఒకని సుబుద్ధి వాడికి దీర్ఘశాంతమునిచ్చును అంటాడు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడే శ్రేష్ఠుడు అంటాడు. దీర్ఘశాంతము కలిగిన వాడు మహావివేకి అనబడతాడు. కోపోద్రేకి అయిన వాడు కలహాన్ని రేపుతాడు. దీర్ఘశాంతము గలవాడు వివాదాన్ని అణిచివేస్తాడు అంటాడు 15:18. ఇటువంటి దీర్ఘశాంతం గలవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మన పాపాలని క్షమించాడు. దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి వివాదాన్ని ఆయన అణిచివేశాడు. దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి వివాదాన్ని ఆయన ఏం చేశాడు? అణిచివేశాడు. అయితే మనస్సును స్వాధీనం చేసుకోకపోతే, మన మనస్సును మనం స్వాధీనం చేసుకోకపోతే పాడైపోతాం. కాబట్టి మనం మనస్సును స్వాధీనపరుచుకోవాలి. తనను తాను వశం చేసుకోవడం అనేది అన్నిటికంటే కష్టతరమైనటువంటి పని. మనం అలా చేయగలిగితే పట్టణాలు వశపరుచుకోవడం కన్నా మన మనస్సును స్వాధీనపరచుకోవడం ఎంతో శ్రేష్టమని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. కాబట్టి మన మనస్సును మనం స్వాధీనపరచుకోవాలి, మన వశములో ఉంచుకోవాలి.
ఇంకా ఆఖరి వచనం చదివితే 33వ వచనం, చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశము అంటాడు. పాత నిబంధన కాలంలో తరచుగా నిర్ణయాలు తీసుకునేందుకు లేదా తప్పు ఎవరిదో తెలుసుకునేందుకు చీట్లు వేసేవారు. కొత్త నిబంధన కాలంలో ఆఖరిగా అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం 26వ వచనంలో చీట్లు వేయడం మనం చూస్తాం. రెండవ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడు కాబట్టి చీట్లు వేసే పని ఆగిపోయింది. ఇప్పుడు పరిశుద్ధాత్మ నడుపుదల వలననే మనం కార్యాలను జరిగించగలం. పరిశుద్ధాత్ముడు వచ్చాడు కనుక ఆయనే మనల్ని నడిపించేవాడు, ఆయనే మన హృదయాల్ని లీడ్ చేసేవాడు. మనం ఒప్పులో ఉన్నామా తప్పులో ఉన్నామా తెలియజేసేవాడు ఆయన. ఆయన తెలియపరిచిన విధంగా మనం కూడా మన జీవితాలను చక్కపరుచుకుంటే మన జీవితాలకు ఎంతో మేలు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభుచిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.